Hi friends, welcome back to our channel Village Star Ramesh చెన్నైలో. ఇగో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మాట్లాడుకుంటే మనం అయితే చెన్నైలోనే ఉన్నాము. మనం ఇక్కడ చూసుకోవచ్చు, ఇదంతా కూడా మరి ఇది తెల్ల కంపడదంతా వాటర్ ఇది. ఇగో చెన్నై, చెన్నై సెంట్రల్. ఇగో మరి మెయిన్ చెన్నై సెంట్రల్ ఇది రైల్వే స్టేషన్. ఇది స్టేషన్లో నేను చూసి షాక్ అయినా, అవతల పక్కన చెన్నై సుబ్రన్ టెర్మినల్, అంటే మొత్తం పదహారు ప్లాట్ఫామ్లు ఉన్నాయి ఇందులో. ఇక లోన్ అయితే నేనేం తెలియదు, ఇక మళ్ళీ బెడ్ స్టార్ట్ చేస్తున్నా. ఇక్కడ మనం ఇక మ్యాప్లో చూసుకున్నట్లయితే మనం ఇక్కడ నింబన్నామా ఇక్కడ ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఒకటి గమనించాలి, ఇది మెట్రో మాత్రం ఇక్కడ చెన్నైలో ఇది కిందనే ఉంది మెట్రో. ఆ సైడ్ మొత్తం ఇది కింద ఇక్కడ లోయరం పెట్టినారు. కొన్ని చోట్ల ముబ్బుకే వెళ్ళింది నిన్న మెట్రో ఎక్కినప్పుడు, చాలా అద్భుతంగా అనిపించింది. ఇక్కడ మనం మనం మెట్రో చూసుకున్నట్లయితే ఇగో చాలా బాగుంది. ఇక ఇక్కడ నుంచి మేమైతే ఈరోజు ఫ్రెండ్స్ మెరీనా బీచ్కి వెళ్తాం. మెరీనా బీచ్ వచ్చేసి ఎక్కడ ఉందంటే మెరీనా బీచ్. ఇగో ఫ్రెండ్స్, ఇక్కడ మెరీనా బీచ్ కనపడిందా? ఇది వన్ సెకండ్, మనం ఒకసారి గూగుల్లో మనం కొట్టుకుంటే మేము మెరీనా బీచ్ అనేసి ఏమొస్తుందో చూద్దాం. మెరీనా, వీడు నెట్ ఆన్, మా అల్లుడు ఒకసారి నెట్ ఆఫ్లో పెడతాడు. ఇది మా అల్లుడు మొబైల్ అనమాట. మెరీనా, మెరీనా వచ్చింది ఇది మెరీనా ఫ్రెండ్స్, మెరీనా బీచ్. ఇగో మనం ఇక్కడ చూడవచ్చు. వీడికి మనం నడకదారిలో ఎంచుకుంటే మూడున్నర కిలోమీటర్లు ఉందన్నమాట. మేము ఏక ఆటో ఎక్కుతాంలే. ఇగో మెరీనా బీచ్ చాలా ఫేమస్ కదా, ఈరోజు ఆ మెరీనా బీచ్ అయితే చూస్తాం. చెన్నై సో గుడ్, ఇక రైల్వే స్టేషన్ సూపర్, ఇక మెట్రో సూపర్, ఇక రోడ్లు బాగున్నాయి, చెన్నై బాగుంది. ఇక చెప్పాలంటే ప్రో కబడ్డీలో నిన్న మన తెలుగు టైటాన్ అయితే ఓడిపోయింది. ఇక బెంగళూరు బుల్స్ రెండు పాయింట్లతో మరి విజయం అయితే సాధించింది. కాబట్టి ఇక ఈరోజు చెన్నై బీచ్ కొద్దిగా చూసుకొని తిరుగు ప్రయాణం మళ్ళీ విలేజ్కి ఉంటుంది. సినిమా మరి ఇట్లా మొత్తం కవర్ చేయి, అంత ఇటు ఇటు అంత కవర్ చేయి. స్టేషనే ఇది, ఇక్కడ నుంచే ట్రైన్లు వెళ్తాయి, ఇంకా ముందరికి నుంచి అయితే కాదు. ఇక్కడ మంచిగా ఉంది, ఇంత ఈ లొకేషన్ అయితే చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ. ఇక్కడ ఒక మెట్రో, ట్రైన్లు ప్రతి ఒక్కటి ఇక్కడ నుంచే వెళ్ళడం. ఇక మళ్ళీ పక్కనే సముద్రం కాబట్టి ఇక మీకు తెలుసే ఫ్రెండ్స్, నేను చెప్తున్నా చూ మీకు కూడా చెప్తున్నా. చెన్నైకి వచ్చిన వాళ్ళు, ఇక్కడ వచ్చిన వాళ్ళు అయితే కామెంట్ చేయొచ్చు. మరి ఇప్పుడు మనం వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ దోశ తింటున్నాము. నా అల్లుడు అయితే సిగ్గు సిగ్గు పడుతున్నాడు. అల్లుడు ఎట్లా ఉంది దోశ? వానికి అంత ఈ కూరలు ఆడ ఎంత కేరళ పోతే ఆడవాడ ఈ ఆడకొస్తే కూడా కరెక్ట్ వానికి సెట్ కావు ఇవి. మనకు ఆల్రౌండ్ అన్ని మిక్సింగ్ చేసి కూడా కొడతాం. దోశ అయితే ఫ్రెండ్స్ అరవై రూపాయలు. స్వల్పంగా కడాకులు ఉండే మనం కడాకులు తింటాం కదా, కడాకు లేకుండా స్వల్ప ఇంత స్వల్ప మరి అల్కాగా ఉంది. కొంచెమన్నా మందం ఉండి కొద్ది గావు మీద ఉంటే కూడా తిన్నా బాగుంటుంది. పర్లేదు, మూడు రకాల కూరలు అయితే పెట్టినారు. ఇక చెన్నై టిఫిన్ కూడా బాగుంది, కొద్దిగా రేట్లే ఎక్కువ ఉన్నాయి. అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై, తొంభై టిఫిన్ పరిస్థితి. ఇప్పటికి నేను నిన్న దోశ తిన్నా, ఇప్పుడు దోశ తిన్నా, ఏమంటే కొంచెం స్వల్పంగా చేస్తారు ఇక్కడ. కొద్దిగా చట్నీలు కూడా వెరైటీ ఉన్నాయి. ఫ్రెండ్స్ ఇక్కడ మనం ఇక్కడ ఒకటి చూసుకుంటే గ్రేటర్ చెన్నై కార్పొరేషన్ అని ఇక్కడ ఒకటైతే పెద్దగా ఒక ఇది ఏమంటారు, ఇది ఒక మంచి భవనం తీరు ఉంది. ఇప్పుడు మనం beach పోవాలా, కొద్దిగా ముందరకు వచ్చినాం మేము, బాట తప్పు చూపిస్తుంది గటాయిల వల్ల. ఆడ పోయి మెరీనా బీచ్కి అయితే వెళ్తాం. ఇదిగో మరి ఇప్పుడైతే చూశారు కదా గ్రేటర్ చెన్నై కార్పొరేషన్ చెన్నైలో అన్నీ బాగానే ఉన్నాయి. రా మెరీనా బీచ్ అని మరి మెరీనా బీచ్లోకి వెళ్ళేసి మాట్లాడదాం ఫ్రెండ్స్. ఇగో ఇగో మెరీనా బీచ్ పక్కల ఇది ఏదో మరి మనకైతే తెలియదు. ఇక అంత ఇక్కడ వాళ్ళు ఇద్దరే ఉన్నావు, వాళ్ళవే ఏమైనా సమాధులు ఉన్నావా ఎట్లా మరి? ఆమె జయలలిత జయలలిత ఇంకొక ఆయన మంచి పేరు ఏమో సుడి పేరు రాదు నాకు. beach అటు సైడ్ పక్కన ఉంటుంది. వాటర్ ఏ అల్లుడు వీళ్ళని చూస్తే గుర్తుపడతారేమో ఫ్రెండ్స్ మీరు. ఓ ఎంజీఆర్ అనుకుంటా, అదే ఆ పేర్లు ఉండవు వాళ్ళవి. అది ఎంజీఆర్ జయలలిత కదా, ఓకే. వాళ్ళ సమాధులు కానీ అవి ముందరికి. ఫ్రెండ్స్ ఇగో ముందుకైతే వచ్చేసాము. మరి ఇక్కడ వీళ్ళు ఎవరు అనేది చూద్దాం. ఎంజీఆర్, ఇగో ఎంజీఆర్ జీవ సమాధి. ఇగో అక్కడ జయలలిత అక్కడ ముందు ఉన్నట్టుంది. పంపాలడు ముందర పంపా దా. ఇగో ఫ్రెండ్స్ ఇక్కడ చదవండి, తమిళనాడు మక్కల్ తిలంగం డాక్టర్ ఎంజీఆర్ రామచంద్రన్ బ్రౌన్. ఇగో పంతొమ్మిది వందల పదిహేడు ఇగో ఎనభై ఏళ్ళు మరణించాడు. ఇగో ఇగో ఎంజీఆర్ గారి ఇది ఒక దా బాగుంది. ఇది వెనక జయలలిత గారిది ఉన్నట్టు ఉంది. జయలలిత గారిది కూడా చూద్దాం. ఇంకా చాలా వాళ్ళు అప్పట్లో ఈ రాష్ట్రానికి అయితే సీఎంలుగా పనిచేసినారు. దాన్ని మరి తమిళనాడు రాష్ట్రాన్ని కూడా చాలా అభివృద్ధి పరిచారు. ఈమె సినిమా యాక్టర్, చాలా మంచి యాక్టర్ ఆమె అప్పట్లో. తెలుసు ఫ్రెండ్స్ మీకు చాలా మందికి అయితే. ఈమె అది చూసుకుంటే దా హలో కొద్దిగా అటు సైడ్ ఇతర ఇతర ఈడ జయలలిత పంతొమ్మిది వందల నలభై ఎనిమిది రెండు వేల పదహారు రెండు వేల పదహారులో మరణించారు. ఇగో ఒకసారి జయలలిత గారిని చూడండి. ఆల్బమ్ అయితే ఫోటో పెద్దదైతే పెట్టారు కదా జయలలిత గారిది. ఇక బాగుంది చెన్నై. ఇక పక్కల బీచ్కి అయితే వెళ్దాం. మన చెన్ Yes చెన్నైలో మరి మన సబ్స్క్రైబ్ కలిస్తే ఎలా ఉంటది?
Village star Ramesh.
ఇలాగే ఉంటది. ఇగో మన మన వాళ్ళది హైదరాబాద్ అంట. Thank you bro. ఇక్కడ మెరీనా బీచ్లో అయితే కలిశారు ఇక్కడ. సో ఇక ఎక్కడ పోతున్నారు? ఇడికేనా?
ఆ, ఇంకా పోయి సలార్ మూవీ చూసేస్తాం.
ఈయన ఉంటారా మీరు?
ఆహా, వెళ్ళిపోతాం.
లేదు లేదు వెళ్ళిపో హైదరాబాద్.
ఓకే ఓకే హైదరాబాద్. నేను నిన్న చూస్తే సలార్ మూవీ బాగుంది బాగుంది.
ఆ, బాగుందా? ఆ, రైట్, ఇప్పుడు పోతున్నాం.
ఓకే బ్రో, అది చెప్పండి ఒకసారి.
హాయ్. ఏదో మన వాళ్ళు ఇంకా నలుగురు వస్తున్నారు అక్కడ.
అవునా?
సో వీళ్ళిద్దరు ఇంకా ఇద్దరు వస్తారు.
ఇంక ఎదురు ఇంకా వాళ్ళని కూడా కొట్టుకుంటూ పోతాం ముందరికి.
ఆ, కొట్టు.
ఓకే బ్రో మరి రైట్ దా ఫ్రెండ్స్.
బాయ్. రైట్, చలో.
ఇగో మరి అక్కడ ఇంకా ఇద్దరు వస్తారు మన సబ్స్క్రైబర్లు. ఆడ వెనక వెనక చూపించుకుంటే మెరీనా బీచ్ లేక చక్కగా వెళ్ళిపోతా. హైదరాబాద్ బ్రో మీది.
Hi
Hi hi hi friends. ఇగో ముందర ఇద్దరు పోయినారు, ఇద్దరు కలిసినారు. తెలుగు వాళ్ళు చాలా మంది ఉన్నారు మన చెన్నైలో. అందరు ఇంకా ఇటునే సున్నికా వస్తుంటారు. ఇక హాయ్ చెప్పండి.
హాయ్.
ఓకే బ్రో బాయ్. ఇంకా ఇద్దరు ఉన్నారా?
వాళ్ళు బట్టలు మార్చుతున్నారు బాయ్.
అలా బాగా మాట్లాడతారు సర్లే. ఇది ఫ్రెండ్స్ మన ఫాలోయింగ్ ఎక్కడ పోయినా విలేజ్ స్టార్ విలేజ్ స్టారే. ఏ ఫ్రెండ్స్ ఇగో మెరీనా బీచ్ చాలా పెద్దగా ఉంటది. అయ్యే సముద్రం అది నా చూపిస్తా. ఈ నుంచి ఆడ వరకు శాతనైనా కానీ నడిచిపోతా. ఇక ప్లేస్మెంట్ కూడా పెద్దగానే ఉంటుంది అనమాట. అంటే మనం మ్యాప్లో చూసినాము, ఇప్పుడు రియల్ ఇప్పుడే చూస్తున్నాము. ఏమని చెప్పేసి యా ఏమనుకుని ఉంటావు, చల్లగా వస్తుంది గాలి. కానీ ఇక్కడ కొద్దిగా ఫెసిలిటీ మనకు నీళ్ళు ఎక్కువ పడుతున్నాయి. ఇక్కడ ముందర పొంగ పొంగ చూస్తా. ఇక ఇట్లా వస్తుంది చూసుకోండి. ఇగో ఇప్పుడు ఉదయం పూట అయినందుకు కొద్దిగా ఫ్రెండ్స్ అక్కడ కనపడే దగ్గ మనం ఇప్పుడు అక్కడ వెళ్ళొచ్చాం కదా ఫ్రెండ్స్, ఎంజీఆర్ జయలలిత అది అక్కడ అనమాట. ఇదంతా ఉసుక, మొత్తం ఉసుకనే ఉంది. ఇగో మరి మన తుఫాన్ వచ్చినప్పుడు కూడా అంత దూరం పోయలే కూడా నీళ్ళు ఎక్కువ ఎడకే రెగ్యులర్గా ఎడకే వస్తున్నావు అనుకుంటా. ఇప్పుడైతే అక్కడ ఉన్నాయి. ఇక సముద్రం గుండా చూస్తే ఎక్కడ వరకు ఇంక కంటి చూపు వరకు నీళ్ళే ఉంటాయి. అలా అక్కడ ముందర పోయి సముద్రం ఒడ్డున అంటే సముద్రం పక్కలో ఉన్నాము మనం. ఇప్పుడు ఒకసారి జూమ్ చేసుకోవచ్చు, ఇక చెన్నై కనపడుతుందా, ఇక మొత్తం వాటర్. ఇది ఈ గుర్తు కనపడేది ఇది అనే నింబైన స్థలం. ఇది సముద్రం బాగుంది, చాలా పెద్దగా ఉంది. ఇది విశాలంగా జనాలకి ఇక్కడ చిన్న చిన్న వ్యాపారస్తులకు మంచి గిరాకు ఉండొచ్చు. చాలా అంగాలు ఉన్నాయి. యా అక్కడ నుంచి వచ్చాము కదా, అక్కడ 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 చాలా ముందరికి ఇంకా అక్కడ దూరం ఉంది. మళ్ళీ ఇక్కడ వెనక్కి చూసుకుంటే ఓ అక్కడ ఇంకా ఇది ఇంకా అక్కడ ఇక మనం ఇక్కడ మ్యాప్లో చూసుకునొచ్చు. ఇక ఈ స్టార్టింగ్ నుంచి ఫ్రెండ్స్ ఇక ఇక దీని పూర్తిగా ఏకం ఉన్నటువంటి మళ్ళీ ఇక్కడ వరకు ఇంకా వాటర్, ఇక్కడ మధ్యలో ఇంకా అంతా వాటర్ కలిసిపోయింది. చాలా పెద్ద beach, మెరీనా బీచ్ అని చెప్తే ఏంటి నేను కూడా ఇప్పుడైతే లైవ్ గా కళ్ళారా చూస్తున్నా. ఇప్పుడు ఇంకా ఈ టైం ఇప్పుడు ఇది ఎన్ని గంటలకు వచ్చినా కరెక్ట్ పది గంటలకు వచ్చినాము. ఈ పది గంటల సమయంలో కూడా జనాలు బాగానే వచ్చినారు. ఇంకా మధ్యాహ్నం పూట కానీ బాగానే ఉండొచ్చు. సముద్రం అలలు చూడండి ఎలా వస్తున్నాయో. ఇంకా చెప్పాలంటే ఒకటి ఏముంది జనాలకి ఫ్రెండ్స్, ఒకటి ఇందులో దుంకులానికే ఎదురానికే రాదు, పడితే మంచిది అక్కడే ఎక్కువ పోతుందేమో అని అట్లా అంత భయం అనిపిస్తుంది. ఏ ఇక అంత విశాలం అయితే ఆడపోతాం ఇంకా నా బూట్లు ఉన్నాయి. మన విశాఖపట్నంలో అయితే రిషికొండ బీచ్ చాలా అద్భుతంగా ఉంటది. అసలు దుంకులాడొచ్చు మస్తుగా. ఆర్కే బీచ్ కన్నా రిషికొండ బీచ్ మంచి మనకు ఎంజాయ్ చేయడానికి బాగుంటుంది అనమాట బీచ్ లో. దీనిలో ఏమున్నా గిర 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 మేర కూడా గిట్ట ఉరికి రాలా. ఇక బూట్లో ఎవరు ఒక పాటు దుంకని చూపిస్తుంది మీకు. అది మళ్ళీ నీళ్ళు ఉప్పు పోతాయి. ఈ యాక్షన్ ఉప్పు నీళ్ళు కడుక్కుంటే కూడా అతనే స్నానం చేయడానికి అయితే నీళ్లు ఉంటాయి. ఆ పది రూపాయలకు ఒక బిందెనే ఇస్తారు అనుకుంటా. విశాఖపట్నంలో అయితే పది రూపాయలకు ఒక బిందె ఇస్తారు. ఇది కూడా యా ఫోటో ఫోటో మా సెల్ ఫోన్ ఫోటో ఫోటో. ఇట్లా ఇట్లా ఫోటోగ్రాఫర్ల గిరాకీ, ఐస్ క్రీమ్ వాళ్ళ గిరాకీ, ఇక పాప్కార్న్ వాళ్ళ గిరాకీ, ఇంకా ఓ చిన్న చిన్న వాళ్ళు పాపం మంచిగా దీంట్లో వ్యాపారం చేసుకోవచ్చు అనమాట. బాగుంటుంది. ఇంకా టూరిస్టులు వచ్చే ప్లేస్ కాబట్టి ఇంకా సో గుడ్ మెరీనా బీచ్. మళ్ళీ కొంతవరకు అక్కడిక్కడ చూసి ఇక ఇంకా ఏముందో చెప్తా.